హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మన కోళ్ళకి ఇంతకుముందు వైరస్ అనేది వచ్చింది కదండి. ఆ వైరస్ అనేది ఇప్పుడు ప్రస్తుతానికైతే తగ్గిపోయింది. కొంత మెడిసిన్ వాడాను. తర్వాత అంటే కొన్నిటిని మనం అయితే కోల్పోయాం. లెక్క తెలియదు కానీ ఒక దగ్గర దగ్గరగా 10 సాల్తీల దాకా ఉంటాయి, పెట్టలు పుంజు పిల్లలు కలిపి. సో 10 సాల్తీలు అయితే మనం కోల్పోయామండి. సో మనకు తప్పదు, ఇంకా మనం ఎంత కాపాడినా అవైతే మన చేజారిపోయినాయి. సో పోయినట్ల కోసం ఆలోచించకుండా సో వాటిని అయితే వదిలేసి ఇప్పుడు వీటిని అయితే ఆ వైరస్ దెబ్బకు భయపడి మనం వీటిని అయితే పైన అయితే వేసాం కదా. వీటిని పొద్దున్నే లేచిన వెంటనే ఈరోజు మేత పెట్టేసి కింద అయితే వదిలేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట అండి. అంటే ఎక్కువసేపు ఎక్కువ రోజులు పైన ఉన్నా కూడా కింద అది సిమెంట్ కదా, ఎక్కువ శాతం ఉండకూడదని చెప్పి కింద అలాగే వైరస్ కూడా తగ్గిపోయింది కదా అని కింద అయితే వేయడానికి అయితే సిద్ధమైపోయాను. మన పెద్ద పుంజుకి పైన ఉంచుతున్నాం కదా, దానికోసం ఇది తోక అనేది సజ్జలో ఉంది. సజ్జలో ఉండటం ఆ నీళ్ళలో ఉండటం ఏమవుతుందంటే నానుపుకుంటూ ఉంటే దీన్ని సాఫీగా వస్తాయన్నమాట. సో నానుపుతలేదు కాబట్టి పైన ఉంటుంది కాబట్టి కోడిపుంజు పట్టించుకుంటలేదు పెద్దగా, అంటే మేత పెట్టి వదిలేస్తున్నామంటే దానివల్ల ఏమవుతుందంటే చూడండి ఈకలు అనేది వంకరలు తిరిగిపోతుంది అనమాట. సో ఈ రోజు నుంచి కిందకి దింపేస్తున్నాం కాబట్టి రోజు వాష్ చేయడానికి అయితే ఉంటుంది. సో సాఫీగా అయితే వస్తాయన్నమాట. ఎప్పుడైనా సరే కోడి సజ్జలో ఉన్నప్పుడు మనం వాష్ చేసుకుంటూ ఉంటే లేకపోతే ఈత కొట్టించుకుంటూ ఉంటే చాలా మంచిదన్నమాట. మనకు దగ్గరలో కొంచెం కాలువ అందుబాటులో లేదు. సో దానికోసం నేనైతే ఇలాగా ఇదొకటి, ఇంకో వేరే ట్రబ్ ఒకటి ఉంది, ఆ పెద్ద ట్రబ్ అనమాట, దాంట్లో ఈదిస్తానమాట. ఆ తోకలు కొంచెం నానుపుకుంటే ఆ గొట్టాలు వైట్ గొట్టాలు ఉంటాయి కదా, ఆ వైట్ గొట్టాలు ఊడిపోయి తోకలు అనేవి సాఫీగా రావడానికి ఎక్కువ ఛాన్స్ అయితే ఉంటాయన్నమాట. నేనైతే ఎక్కువ శాతం ఇలాగే చేస్తాను. తోకలు కట్ట తొందరగా వస్తాయి ఇలా నానుపుకుంటే, వచ్చి గొట్టాలు కూడా తొందరగా వస్తాయి. ఊడిపోయి ఉంటాయి కదా, అంటే పైన పెలుసులా ఉన్న చూసారా వైట్ది, అది కూడా తొందరగా ఊడిపోయి సాఫీగా వస్తుంది అనమాట రెక్క. సో ఈ రోజు నుంచి వీటిని అయితే కింద అయితే వేసేస్తున్నామండి. మీరైతే ఖచ్చితంగా ఏ వైరస్ కానీ మళ్ళీ ఇలాంటివి ఏం రాకుండా ఉండాలని దేవుణ్ణి అయితే మొక్కుకోండి. దీనికి వాషింగ్ అయ్యేలోపు నేను ఒక రిచ్ వాటం సేతువా పెట్టనైతే తెచ్చానండి, చూపిస్తాను చూడండి. 2 టాప్ క్వాలిటీ అనమాట, డబుల్ బాడీ. సో దీంట్లో అయితే ఉన్నది, చూపిస్తాను చూడండి. ఇప్పుడు బయటికి తీసి ఎలా ఉన్నదో ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. చూడండి, ఇదేనండి మన సేతువా పెట్ట, ఫుల్ రిచ్ వాటం అనమాట, డబుల్ బాడీ. దీనికి ఉన్నంత బలం దేనికి ఉండదు. చూడండి, ఇది మన ఫామ్లోదే అనమాట. దీన్ని అయితే వేరే వాళ్ళు అడిగారని సో తీసుకురావడం అయితే జరిగింది. మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి దగ్గర దగ్గర 2 కేజీలన్నర పైనే ఉంది. సో మన కోడికైతే వాషింగ్ అయితే అయిపోయిందండి. చూడండి ఎలా పడుకుని ఉందో, కింద చల్లగా ఉంది కదా, చాలా రోజుల తర్వాత వాష్ చేస్తున్నానేమో, సో పడుకుని ఉందనమాట. వాష్ చేసేటప్పుడు ఆ వాటర్లో కొంచెం డెటాల్ వేసుకుంటే చాలా మంచిదండి. డెటాల్ వేసుకున్నట్లయితే ఏదన్నా అంటే కోళ్ళకి పేలు ఉంటాయి కదా, ఆ పేలు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే కొంచెం పోతాయి, మంచిది. మన దగ్గర డెటాల్ అనేది లేదు, సో మామూలుగా అయితే వాష్ చేశాను. సో డెటాల్ వాడితే మంచిదన్నమాట. సో కింద అయితే కట్టేసానండి. కట్టేసిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి దీంతో క్రాస్ అవ్వడానికి మన అబ్రాస్ పెట్ట ఒకటి, అలాగే ఇంకా రెండేమో సేతువా పెట్ట అలాగా రికవర్ అయిపోయింది కదా, అది కూడా తొందరలో క్రాస్ అవ్వడానికి అయితే రెడీ అయిపోద్ది అనుకుంటున్నాను నేను. రికవర్ అయితే బాగుంది కాబట్టి తొందరలో క్రాస్ అవ్వడానికి వస్తుందని అనుకుంటున్నాను. చూద్దామండి, మరి నాకు కూడా తెలీదు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే వీటిని కూడా కింద వేసేస్తున్నాను. చాలా రోజుల తర్వాత కింద వేస్తున్నాను కదా, సో ఇవి కొట్టుకుంటే అంటే పెట్టలు ఉన్నాయి కదా, ఆ పెట్టలు తోరేస్తాయి ఏంటో చూడాలి. ఇప్పుడు ప్రస్తుతానికైతే 2-3 అంటే అబ్రాస్ పెట్ట ఉంది కదా అది, అలాగే సీతోపెట్ట మొన్నటిదాకా పెట్టేది అది ఆపేసింది. అబ్రాస్ పెట్ట ఒకటే ఇప్పుడు గుడ్డు అయితే పెడుతుందండి. తొందరలో ఇది క్రాస్ కింద దింపాను కాబట్టి క్రాస్ అయిన తర్వాత గుడ్లు పెడతాయో చూడాలి. అలాగే ఎర్రపెట్ట ఒకటి, పాలాబ్రాస్ పెట్ట ఒకటి ఇంకా పిల్లల్ని వేసుకుని తిరుగుతున్నాయి. అవి కూడా తొందరలో గుడ్డుకు రావాలి. అవి వచ్చిన తర్వాత మళ్ళీ మనం పిల్లల్ని అయితే చేయించి కోళ్ళని అయితే పెంచాలన్నమాట. ఇప్పటికే మనం చాలా లాస్ పోయాం కాబట్టి మళ్ళీ తొందరలోనే మన కోళ్ళ సంపద అంతా పెరిగేలాగా మీరు ఖచ్చితంగా దేవుడిని అయితే మొక్కుకోండి. నేను నా సాయశక్తాలు నేనైతే ట్రై చేస్తానండి. So thank you friends.